అందరికీ నమస్తే. నేను గరిడేపల్లి సత్యనారాయణ, New Laqshya ఆర్గనైజేషన్. ఈ రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఎమ్మెల్యే ఎన్నికలు జరిగినాయి. సో ఇది తుమ్మల గారికి సంబంధించినటువంటి వీడియో. ఇది రెండు వేల ఇరవై మూడు నవంబర్ ముప్పైన తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికలు జరిగితే డిసెంబర్ మూడో తేదీన తుమ్మల నాగేశ్వరరావు గారు మంచి మెజారిటీతో గెలిచారు. సుమారుగా నలభై తొమ్మిది వేలకు పైగా మెజారిటీతో గెలిచారు. తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళ పరిపాలనకి చరమగీతం పాడి ప్రజా ప్రజాపాలన ఏదైతే ఉందో కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ప్రజాపాలన అధికారంలోకి వచ్చింది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడో తారీఖు నాడు తెలంగాణ కాంగ్రెస్ ప్రభుత్వం, అందులో రేవంత్ రెడ్డి క్యాబినెట్లో వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల నాగేశ్వరరావు గారు పదవీ ప్రమాణం చేశారు, పదవీ ప్రమాణ స్వీకారం చేశారు. అట్లా చెప్పాల్సి వస్తే ఎన్టీఆర్ ప్రభుత్వంలో కానీ, ఎన్టీ రామారావు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు, సిబిఎన్ చంద్రబాబు నాయుడు రెండు దఫాలుగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కానీ, కేసీఆర్ కేసీఆర్ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కూడా చేశాడు. ప్రస్తుతం రేవంత్ రెడ్డి సీఎంగా ఉన్నప్పుడు కూడా, అంటే నలుగురు ముఖ్యమంత్రుల సమక్షంలో క్యాబినెట్ ర్యాంక్ స్థాయి అనిపించినటువంటి, అంటే క్యాబినెట్ స్థాయి పదవులు చేసినటువంటి వాళ్ళు తెలంగాణ రాష్ట్రంలో ఎవరూ లేరు అనడంలో అతిశయోక్తి లేదని తెలియజేసుకుంటా ఉన్నాను. సో తెలంగాణ రాష్ట్రం ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాకుండా ఉమ్మడి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కే కాకుండా ఉమ్మడి ఖమ్మం జిల్లాకు కూడా మంత్రిగా అత్యధిక కాలం పనిచేసినటువంటి చరిత్ర తుమ్మల నాగేశ్వరరావు గారిది. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు రెండు వేల ఇరవై నాలుగు రెండు వేల ఇరవై మూడు డిసెంబర్ ఏడు నుంచి రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఏడు వరకు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో మంత్రిగా ఉమ్మడి ఖమ్మం జిల్లా ప్రగతికి బాటలు వేశారు, అభివృద్ధికి రహదారులు పరిచారు. అట్లా చెప్పుకుంటాల్సి వస్తే సీతారామ ప్రాజెక్టుకి ఆగస్టు పదిహేను రెండు వేల ఇరవై మూడులో శంకు దాన్ని శంకుస్థాపన చేయించారు. అదేవిధంగా వైరా లింక్ కెనాల్ని ఏర్పాటు చేశారు. అదేవిధంగా ఎన్ఎస్పి నాగార్జున సాగర్ ప్రాజెక్టుకు సంబంధించి వైరా చెరువుకు నీళ్లు రాకపోతే గోదావరి జలాలు అటువైపు మరిచే దానికి సంబంధించి దాని కార్యక్రమాన్ని చెరువుకి మళ్లించేటువంటి కార్యక్రమం పెట్టారు. అదేవిధంగా అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి, అంటే తుమ్మల గారికి వ్యవసాయం అంటే చాలా ఇష్టం. సో ఆయిల్ ఫామ్ సాగుకి లక్షలాది రైతుల జీవితాల్లో వెలుగులు నిండటం కోసం, అదేవిధంగా రైతుల ఇళ్లలో ధనరాశులు ధాన్యరాశులు నిండటం కోసం తుమ్మల గారి కృషి ఎంతో ఉన్నది. తెలంగాణ రాష్ట్రంలో ఆయిల్ పామ్ సాగు కోసం, విస్తరణ కోసం మలేషియా కూడా వెళ్ళిన నేపథ్యాన్ని మనం చూస్తా ఉన్నాం. అందుకు అధ్యయనం కోసం మలేషియా వెళ్ళారు సాక్షాత్తు తుమ్మల గారే. అదేవిధంగా ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ప్రస్తుతం కొత్తగూడెం ప్రత్యేక జిల్లాగా ఉంది. కొత్తగూడెం సిటీకి సంబంధించి సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్కి ఏర్పాటు చేయడంలో కృషి చేశారు. అదేవిధంగా Aswaraopeta regional cocoa board palm oil centre ఏర్పాటు కోసం కేంద్రానికి ప్రతిపాదనలు పంపించారు. అదేవిధంగా నేషనల్ హైవేలకు సంబంధించి వచ్చినప్పుడు కోదాడ టు కొరివి రోడ్డు నిర్మాణం, నేషనల్ హైవే నిర్మాణం, Suryapet to Devarapalli national highway నిర్మాణం, అదేవిధంగా Amaravati to Nagpur national highway నిర్మాణం, ఖమ్మం ఖమ్మం టౌన్కు సంబంధించి ఖమ్మం అంటే ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయి, ఖమ్మం టౌన్కు సంబంధించి ఔటర్ రింగ్ రోడ్డు నిర్మాణం ఏర్పాటు చేయడానికి సంబంధించి ప్రతిపాదనలు ఇప్పటికే సిద్ధం చేశారు, అవి స్టార్ట్ అవుతున్నాయి. అదేవిధంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాకు సంబంధించి కొత్త కొత్తగూడెం బైపాస్ రోడ్డు నిర్మాణానికి సంబంధించినటువంటి కార్యక్రమం నడుస్తూ ఉంది. అదేవిధంగా కొత్తగూడెంకి సంబంధించి గ్రీన్ఫీల్డ్ ఎయిర్పోర్ట్ కోసం కేంద్ర విమానయాన శాఖ మంత్రి రామ్మోహన్ నాయుడికి తుమ్మల ప్రతిపాదన పెట్టడం జరిగింది. అదేవిధంగా కొత్తగూడెనికి ఎర్త్ సైన్స్ యూనివర్సిటీ కోసం, అంటే ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించి కొత్తగూడెం ఎర్త్ యూనివర్సిటీ కోసం సీఎం, తెలంగాణ సీఎం ముఖ్యమంత్రి ఎవరైతే ఉన్నారో రేవంత్ రెడ్డికి తుమ్మల నాగేశ్వరరావు ప్రతిపాదనలు పెట్టారు. అదేవిధంగా ఖమ్మం మున్నేరుకు సంబంధించి వరదలు వస్తే సుమారుగా పదివేల కుటుంబాలు ఇబ్బందులు పడుతూ ఉన్నాయి. దానికి బలమైన కాంక్రీట్ నిర్మాణంకి సంబంధించి నిర్మాణం అవన్నీ ఇప్పటికే స్టార్ట్ అయ్యి ఉన్నాయి. ఇంకా ఖమ్మంలో గవర్నమెంట్ మెడికల్ కాలేజ్ ఏదైతే ఉన్నదో మెడికల్ కాలేజ్కి రఘునాథపాలెం మండలం కేంద్రంగా పెద్ద ఎత్తున దాన్ని రోల్ మోడల్గా భవిష్యత్తులో అక్కడ పోతే మళ్ళీ ఇబ్బంది లేనటువంటి ఒక సిస్టమ్ని తయారు చేస్తున్నారు. అంత పెద్ద పెద్ద బిల్డింగ్స్ అవన్నీ తయారు చేస్తూ ముందుకు వెళ్తున్న నేపథ్యాన్ని మనం చూస్తూ ఉన్నాం. అదేవిధంగా ఇంటర్నేషనల్ లెవెల్లో రఘునాథపాలెం మండలం అంటే సుమారుగా గిరిజన ముప్పై ఏడు గ్రామ పంచాయతీలు పైగా ఉంటాయి. ముఖ్యంగా గిరిజనులు లంబాడి సామాజిక వర్గం వాళ్ళు ఎక్కువ ఉంటారు, ఇతర కులాలు కూడా ఉంటాయి ఒక భాగం. ఇంటర్నేషనల్ ఏదైతే ఉందో నారా స్వామి నారాయణ ట్రస్ట్ ద్వారా ఇంటర్నేషనల్ లెవెల్లో స్థాయి కలిగినటువంటి ఒక పెద్ద గురుకుల పాఠశాల ఏర్పాటుకు సంబంధించి ఇప్పటికే స్థలం కేటాయించారు, ఆ వర్క్లు స్టార్ట్ అయ్యాయి. అదేవిధంగా రఘునాథపాలెం మండలానికి సంబంధించి సాగునీరు సమస్య ఉన్నది. ఈ సాగునీరు సమస్యకు సంబంధించి వచ్చినప్పుడు నాగార్జున ప్రాజెక్టు ఇప్పటికే వందన కోదమూరు లిఫ్ట్ పెట్టినటువంటి నేపథ్యాన్ని చూసాం. అదేవిధంగా తుమ్మల గారు పాలేరు నియోజకవర్గంలో తిరుమలాపాలెం, తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణలో కానీ టాప్ టెన్ మండలాల్లో కరువు మండలాల్లో తిరుమలాపాలెం ఉంటుంది. ఇప్పటికే రెండు టీఎంసీల నుంచి నాలుగు టీఎంసీల దాకా అక్కడ పెట్టారు. అదేవిధంగా భట్టి గారు కూడా చింతకాని మండలానికి సంబంధించి ఆ ప్రిన్సెస్కి సంబంధించి లిఫ్ట్ ఇరిగేషన్ పెట్టారు. ఇప్పుడు రఘునాథపాలెంకి సంబంధించి వచ్చినప్పుడు అటు పాలేరుకు కానీ పాలేరు తిరుమలాపాలెం మండలానికి కానీ ఇప్పుడు రఘునాథపాలెం మండలం ఏదైతే ఉందో ఖమ్మం అసెంబ్లీ కాన్స్టిట్యున్సీ పరిధిలో ఉంటుంది. ఇది కొత్త ఖమ్మం జిల్లా పరిధిలోది. దీనికి రఘునాథపాలెం మండలంలో ఉన్న రైతులు వ్యవసాయ రైతాంగానికి సంబంధించి రెండు టీఎంసీల పైగా నీళ్లు అటు చెరువులు కుంట్లకే కాకుండా వ్యవసాయానికి సంబంధించి చేసే పరిస్థితి అయితే మనకు కనపడతా ఉందనేది తెలియజేసుకుంటా ఉన్నాను. సో దాంతో పాటు గత పీఆర్ఎస్ ప్రభుత్వంలో అనేక రకాలైనటువంటి అక్రమాలు, దందాలు, భూ కబ్జాలు పరిస్థితి నుంచి ఖమ్మంలో సుపరిపాలన వైపు అడుగులు పడ్డాయి అనేది మనం చెప్పక తప్పదు. అదేవిధంగా భద్రాచలం అంటేనే వరదలకి అంటే గోదావరి, మున్నేరు, శబరి, గోదావరి, శబరి ఇంకా మూడు మూడు నదుల కలయిక భద్రాచలం సరౌండింగ్స్. సో అక్కడ శబరి పోటేస్తే భద్రాచలం దాకా వస్తుంది. ఇప్పుడు పోలవరం కట్టినా అక్కడ భద్రాచలం. ఈ క్రమంలో భద్రాచల ప్రాంత వాసులకు సంబంధించి వచ్చినప్పుడు అక్కడ కరకట్ట నిర్మాణం గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో ఉన్నప్పుడు తుమ్మల ప్రతిపాదన పంపించాడు. ఇప్పుడు దాన్ని ఇప్పుడున్న ఫ్లోటింగ్ అటు ఫ్లడ్ ఎఫెక్ట్స్ పోలవరం ప్రాజెక్టు కానివ్వండి, ఇటు వచ్చినప్పుడు ఇటు అదనంగా వరదలు వచ్చినప్పుడు చూస్తూ ఉన్నాం. ఈ పరిస్థితిని కొట్టడం కోసం కరకట్ట నిర్మాణం ఇంకా బలోపేతం చేస్తున్నటువంటి పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. ఆ విధంగా తుమ్మల ఈ ఒక్క సంవత్సర కాలంలోనే అంటే తుమ్మల పీరియడ్ అంతా కూడా అభివృద్ధికి బాటలు వేసిండు అనేది మనం చెప్పుకోవచ్చు. ఉమ్మడి ఖమ్మం జిల్లాకి సంబంధించి వచ్చినప్పుడు జలగం గారు కొంత కృషి చేసినా దాన్ని సమూహ సమ్మిళితంగా సంతులిత అభివృద్ధి వైపు తీసుకెళ్ళినటువంటి నేపథ్యాన్ని జలగం గారు కొన్ని కొన్ని స్టోన్ ఇనాగ్రేషన్స్ కొన్ని కొన్ని పాయింట్స్లో చేశాడు ప్యాకెట్ వైజ్గా. కానీ తుమ్మల దాన్ని అభివృద్ధిని ఉమ్మడి ఖమ్మం జిల్లా నలుమూలలు తీసుకొచ్చిండు అనేది మనం చెప్పుకోక తప్పదు. ఆ విధంగా ముందుకు తీసుకువెళ్ళాడు. సో భద్రాచలం అభివృద్ధి కోసం మాడవీధుల విస్తరణ కోసం రోడ్డు దానికి సంబంధించి ఇప్పటికే నిధులు కేటాయించారు. భద్రాచలం వరదగణం కరకట్టను బలోపేతం చేయటం, అదేవిధంగా భద్రాచలానికి సంబంధించి రెండో వంతెన, ఫస్ట్ వంతెనతోనే ఇన్ని వందల సంవత్సరాల పాటు కొన్ని దశాబ్దాల కాలంగా నడుస్తూ ఉంది. సో కొత్త వంతెన కూడా పెండింగ్ వర్కులు బడ్జెట్లు అలాట్ చేపించి ఆ విధంగా పెండింగ్ వర్కులు కంప్లీట్ చేసి నూతన రెండో వంతెన కూడా తీసుకురావడం జరిగింది. అదేవిధంగా ఖమ్మం టౌన్కి సంబంధించి ఖమ్మం కిలా హిస్టారికల్గా చాలా వందల సంవత్సరాల క్రితం నాటిది. దాని మీద రోప్వే నిర్మాణం చేసి దాన్ని టూరిజం ప్లేస్గా తయారు చేసే ప్రయత్నం జరుగుతూ ఉంది, జరిగింది ఇప్పటికే. అదేవిధంగా పాలేరు అంటే హైదరాబాద్ నుంచి వస్తుంటే పాలేరు ఖమ్మం జిల్లా ఎంటర్ కావాలంటే పాలేరు నుంచి ఎంటర్ కావాలి. అట్లయితే పర్ణశాలతో ఉమ్మడి ఖమ్మం జిల్లా అటు ఛత్తీస్గఢ్ బోర్డర్కి వెళ్తుంది. అట్లా చూసినప్పుడు పాలేరు నుంచి పర్ణశాల దాకా పర్యాటక టూరిజం డెవలప్మెంట్ దానికి సంబంధించి అనేక ప్రణాళికలు సిద్ధం చేసి దాన్ని అమలు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని ఈ సంవత్సర కాలంలో మనం చూస్తున్నాం. సో ఆ విధంగా ప్రతి పల్లెకు వీటితో పాటుగా జిల్లా వ్యాప్తంగా సుమారుగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నాయో పన్నెండు నుంచి పదిహేను వేల గ్రామ పంచాయతీలకు సంబంధించి త్రాగునీరు, సాగునీరు, అదేవిధంగా రోడ్లు, డ్రైన్లు, శానిటేషను, మరుగుదొడ్ల నిర్మాణం ఇవన్నిటికీ కోసం కూడా కృషి చేస్తూ ప్రజాపాలన అందిస్తున్నటువంటి కార్యక్రమం మనం చూస్తాం. రైతు రుణమాఫీకి సంబంధించి సీఎంతో కీలకమైనటువంటి బాధ్యతలు తుమ్మల నిర్వర్తించాడని చెప్పవచ్చు. దాని ఇవన్నీ కూడా మొదటి సంవత్సరంలో చేసినాయి. అదేవిధంగా రైతు బీమా, రైతు రుణమాఫీ, రైతు భరోసా, ఈ సన్న రకం ఓట్లకి యాభై వేల కోట్లు ఏదైతే ఉన్నదో బడ్జెట్ అలాట్మెంట్ చేసి రైతులకు అందేలాగా చోటు ఇవన్నీ చేశారనేది మనం చెప్పుకోక తప్పదు. సో తుమ్మల ఉమ్మడి ఖమ్మం జిల్లా అభివృద్ధికి తన శాయశక్తులా కృషి చేశాడని చెప్పొచ్చు. సో ఇక ఖమ్మం ఎమ్మెల్యేగా ఉన్నారు కాబట్టి కొన్ని ముఖ్యంగా అంటే వన్ సైడ్ చెప్తే ఇతను కాంగ్రెస్కి అనుకూలం అనుకుంటారు, కో ప్రజా పక్షం నుంచి కూడా కొంత చెప్పాల్సి ఉంటుంది కాబట్టి చెప్తున్నాను. తుమ్మల అభివృద్ధికి మారిపోయారు, అందులో తేడా ఏం లేదు. సో ఎంత చేశారు ఏదనేది. సో ఇందులో ప్రధానంగా బీసీ కమ్యూనిటీ హాల్స్ ఏదైతే ఉన్నాయో అవి కొంచెం పెండింగ్ వర్క్స్ ఉన్నాయో, అవి ఎస్టిమేషన్స్ వేసి భవిష్యత్తులో ఇంకా నాలుగు సంవత్సరాల పీరియడ్ ఉంది కాబట్టి వాటిని కంప్లీట్ చేయాల్సిన బాధ్యత తుమ్మల గారి జిల్లా కేంద్రంలోనే ఉన్నాయి ఇవన్నీ. సో ఎన్టీఆర్ స్టాట్యూ ఏదైతే తెలంగాణ తల్లి విగ్రహం బైపాస్ రోడ్లో అక్కడ ఆ పాయింట్లోనే ఉన్నాయి, వాటిని అభివృద్ధి చేయాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా రజక భవనానికి సంబంధించి గతంలో తుమ్మల గారికి సంబంధించి సీక్వెల్ దగ్గర ఇస్తామని చెప్పారు. మళ్ళీ తర్వాత మళ్ళీ బీఆర్ఎస్ వచ్చింది. మళ్ళీ ఇప్పుడు తుమ్మల గారు ఏమన్నారు కాబట్టి ఫస్ట్ ఇస్తున్నాను ఆయనే కాబట్టి చాలా కాలంగా రజక సమాజం డిమాండ్ చేస్తుంది కాబట్టి రజక సమాజం ఇతర ఉపకులాలకు సంబంధించి సైట్ అలాట్మెంట్ చేసుకుంటే ఏమైనా చిన్న మీటింగ్ పెట్టుకోవాలని ఇబ్బంది ఉంది కాబట్టి కొంత సైట్ అడుగుతున్నటువంటి పరిస్థితిని చూస్తున్నాం. అదేవిధంగా రజక మాన్యాలకు సంబంధించి అనేది ఒకటి ప్రధానమైన డిమాండ్గా ఉన్నది. దాంతో పాటుగా ఏదైతే ఉన్నదో జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఏదైతే ఉన్నదో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి కూడా చేయాల్సిన పరిస్థితి అయితే ఉన్నది. ముఖ్యంగా రైతులకు సంబంధించి రైతు మంత్రిగా, వ్యవసాయ శాఖ మంత్రిగా తుమ్మల గారు చేస్తున్నటువంటి నేపథ్యాన్ని అభినందిస్తూనే రైతు కూలీలకు సంబంధించి అదేవిధంగా ఆర్టీసీ బస్ పాసులు అందరికీ అందుతున్నాయి బాగా మహిళలకు సంబంధించి. సో రైతు రైతులకు చేస్తున్నట్టునే రైతు కూలీలకు చేయాల్సినటువంటి లేకపోతే అసంఘటిత రంగంలో కార్మికులకు చేయాల్సినటువంటి బాధ్యత అయితే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఉంది. అందులో సీనియర్ మంత్రిగా తుమ్మల గారు చెప్తే తను ఏదైతే ఉన్నారో అసలు ఒక మాట కూడా మాట్లాడరంటారు కాబట్టి రేవంత్ రెడ్డి గారు తుమ్మల గారు చెప్తే వింటారు. ఎందుకంటే సీనియర్గా, అంటే రేవంత్ రెడ్డి కూడా సీనియర్గా ఉండేవాళ్ళు గతంలో. సో కాలక్రమంలో రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి కావటం అని మనం చూసాం. సో ఒకే టీంలో పనిచేసినటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అందుకోసం వీటిని చేపించాల్సిన బాధ్యత కూడా తుమ్మల గారి మీద ఉన్నదనేది తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా అదేవిధంగా స్థానిక సంస్థ ఎన్నికలకు వచ్చినప్పుడు ఇప్పుడు జరగబోతున్నాయి. ఒక సంవత్సరం గడిచింది కాబట్టి రెండో సంవత్సరంలో జరగబోతాయి జరుగుతున్నాయి. ఈ నేపథ్యంలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు తెలంగాణ రాష్ట్రంలో కానీ ఖమ్మం జిల్లాలో కానీ ముప్పై నాలుగు శాతం రిజర్వేషన్ లేదని స్థానిక స్థానిక సంస్థలకు సంబంధించి అది ఏదైతే ఉన్నదో అది ముప్పై నాలుగు శాతం కాదు కదా, ఇరవై నాలుగు శాతం కాదు కదా, పంతొమ్మిది శాతం కూడా అమలు జరగలేదు. అందుకోసం బీసీ సమాజం అసంతృప్తిగా ఉన్నది. సో వీళ్ళంతా కూడా ఈ బీసీలంతా కూడా ఆ కోపంతోనే కాంగ్రెస్ పార్టీకి తుమ్మల గారికి ఓట్లు వేసినటువంటి నేపథ్యాన్ని నేను ఉమ్మడి ఖమ్మం జిల్లాలో ఎరుగుదును. వాళ్ళ రుణం తీర్చుకోవాల్సిన అవసరం అయితే ఉన్నది. సో అందుకోసం స్థానిక సంస్థల్లో కూడా ఇవ్వాల్సినటువంటి బాధ్యత అయితే తుమ్మల గారి మీద, ఆ బాధ్యత తుమ్మల గారు సీనియర్ మంత్రిగా క్యాబినెట్లో కూడా సీనియర్ నలుగురు ముఖ్యమంత్రుల దగ్గర అటు ఎన్టీ రామారావు, చంద్రబాబు నాయుడు, కేసీఆర్, ఇప్పుడు ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వీళ్ళ దగ్గర వీళ్ళ టీంలో క్యాబినెట్ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉన్నది, తనకు తెలియంది కాదు. ఆ విధంగా కోరుకుంటున్నటువంటి బీసీలకు సంబంధించి వాళ్ళకి సంబంధించినటువంటి రిజర్వేషను అందేలాగా ప్రయత్నం చేయాల్సిన బాధ్యత కూడా ఉందనేది ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నాం. సో సోదరులారా, సోదరీమణులారా, అంటే తుమ్మల అనేక సాగునీటి ప్రాజెక్టులు, అనేక త్రాగునీటి ప్రాజెక్టులు, అదేవిధంగా అనేక నేషనల్ హైవేలు, అనేక రోడ్లు, డ్రైన్లు, అనేక అభివృద్ధికి సంబంధించిన బిల్డింగ్స్, అనేక ఖమ్మం పీజీ కాలేజీ కానీ, ఇంకితర కాలేజీలు కానీ, ఇంకితర మండలాల్లో ఉన్నటువంటి కాలేజీలు కానీ, ఆళ్లపల్లి గూండాల నుంచి ఆళ్లపల్లి అట్లా అనేక మండలాలు కొత్త మండలాలు తీసుకురావడంలో కూడా ఇట్లా ఎలా ఏ విధంగా చూసినా తుమ్మలది తనదైన మార్కు, ఎక్కడున్నా కూడా తనదైన మార్కు ఉందనేది మనం చెప్పుకోవచ్చు. సో అయితే ఇంకొకటి ఖమ్మం జిల్లా, ఉమ్మడి ఖమ్మం జిల్లా కానీ ఖమ్మం జిల్లా పదవులన్నీ ఒకే సమాజానికి వస్తున్నాయని చెప్పేసి బహుజన సమాజం, ముఖ్యంగా బీసీ సమాజం అనుకుంటుంది. వందకి అరవై శాతం ఉన్న బీసీలకు సంబంధించి ఇతర పెద్ద పదవులు ఏమైనా వస్తాయని చెప్పేసి బీసీ సమాజం చూస్తూ ఉంది. దానికి సంబంధించి తుమ్మల గారు గతానికి ఇప్పుడు మారారంటున్నారు కాబట్టి బహుజనుల్ని ముఖ్యంగా బీసీలను కూడా అభివృద్ధి చేసే కార్యక్రమం చేపట్టాలని చెప్పేసి నేను అనేక అంటే ఖమ్మంలోనే తిరుగుతూ ఉన్నాను, ఖమ్మంలోనే పని ఇక్కడే తిని ఇక్కడే ఉంటున్నాను, జీవిస్తున్నాం కాబట్టి ఇక్కడ అనేక ప్రజల అభిమానాలు ఉన్నాయనేది, అభిప్రాయాలు ఉన్నాయని తెలియజేస్తూ ఉన్నాను. సో ముఖ్యంగా రైతులకు సంబంధించి ఇస్తే ఇవ్వండి, రైతులకు సంబంధించి ఇవ్వండి, దాంట్లో అభ్యంతరాలు లేవు. సో రైతులకు సంబంధించి ఇచ్చేటప్పుడు వరల్డ్ బ్యాంక్ నుంచి ఆయన నిధులు తీసుకొచ్చి ఇస్తున్నారు. కానీ ముఖ్యంగా రైతు కూలీలకి, అసంఘటిత రంగ కార్మికులకు సంబంధించి ఇవ్వాల్సి వచ్చినప్పుడు రాష్ట్రం అప్పుల ఊబిలో ఉందని చెప్పేసి అని వినిపిస్తుంది. కాబట్టి సో వాళ్ళు దూరం చేసుకోకుండా చూసుకోవాల్సిన బాధ్యత ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ మీద ఉన్నదనేది తెలియజేసుకుంటున్నాను. పెద్దలారా, మిత్రులారా, అభివృద్ధికి రోల్ మోడల్ తుమ్మల అనేది మనం చెప్పుకో తప్పదు. అయితే అట్టడుగు వర్గాలకు సంబంధించి ఆ ఫలితాలు చేరినాడు, సో చేరాలని చెప్పేసి బహుజన సమాజం, ముఖ్యంగా బీసీ సమాజం కోరుతా ఉంది. వందకి అరవై శాతం ఉన్నటువంటి అటు రాష్ట్రంలో కానీ అటు జిల్లాలో కానీ వందకి అరవై శాతం పైగా ఉన్నటువంటి బీసీలకు సంబంధించి అభివృద్ధి ఈ జిల్లా అభివృద్ధి, వాళ్ళ అభివృద్ధి ఈ రాష్ట్ర అభివృద్ధి, బీసీల అభివృద్ధి జిల్లా అభివృద్ధి, జిల్లా అభివృద్ధి బీసీల అభివృద్ధి, బీసీల అభివృద్ధి రాష్ట్ర అభివృద్ధి, రాష్ట్ర అభివృద్ధి బీసీల అభివృద్ధి అని తెలియజేసుకుంటూ తుమ్మల గారు ఆయురారోగ్యాలతోని ఈ ఉండాలని చెప్పేసి ఆ విధంగా ఉండటం వల్ల ఈ జిల్లా ఉమ్మడి ఖమ్మం జిల్లాకి ప్రయోజనం జరుగుతుందని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మీరు కూడా మీ మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో రాయడం తెలియజేస్తూ నేను Garidepalli Satyanarayana, New Laqshya organisation.